మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో దైవజనుడు అని ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ నిండు హృదయంతో వందనాలండి. సేవకులుగా మీరు ఎలా ఉన్నారు? సంఘాలు ఎలా ఉన్నాయి? మీ పరిచర్య అంతా కూడా ఆశీర్వాదకరంగా ఉందా? ధైర్యంగా ఉండండి. ఈ కడవరి దినాలలో పరిస్థితులు ఎలా ఉన్నా దేవుడు మీకు తోడుగా ఉన్నాడు. తప్పకుండా దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, మీ పరిచర్యను కూడా ఆశీర్వదిస్తాడు. రండి, మనం దేవుని వాక్యంలో నుండి కొన్ని ఆత్మీయ సత్యాలు నేర్చుకుందాం. దేవుని వాక్యాన్ని నేను చదివే ముందు ఒక చిన్న విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తాను. దైవజనుడైనటువంటి డాక్టర్ బిల్లీ గ్రహం గారు దేవుని చేతుల్లో చాలా బలంగా వాడబడిన గొప్ప దైవజనుడు, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన సువార్తికుడు. ఆయన కొన్ని కోట్ల మందికి దేవుని యొక్క సువార్తను ప్రకటించినటువంటి దైవజనుడు. తొంభై తొమ్మిది సంవత్సరాలు జీవించి ప్రభు సన్నిధిలో ప్రభువుని కలుసుకోవటానికి వెళ్ళినటువంటి గొప్ప దైవజనుడు. ఆ దైవజనుడు వాక్యం అందిస్తూ ఒకసారి అన్న మాట ఏందో తెలుసా? మనం మందిరాలను ఎలా నింపాలా అని ఆలోచిస్తున్నాము, కానీ యేసయ్య మందిరాన్ని ఎలా ఖాళీ చేయాలా అని ఆలోచిస్తున్నాడు అన్నాడు. మరొకసారి చెప్పనా? మనమట అనేక మంది ప్రజలతో మందిరాన్ని ఎలా నింపాలి అని ఆలోచిస్తున్నామట. యేసు ప్రభువారు ఎలా ఖాళీ చేయాలి వీళ్ళని అని ఆలోచిస్తున్నాడు అన్నాడు. అద్భుతమైనటువంటి మాట అండి, అద్భుతమైన మాట. నిజమే, మీరు కూడా ఈ మాట విన్న వెంటనే అదేమిటి, యేసు ప్రభువారు మందిరాలని ఖాళీ చేయటానికి అంటే ప్రజలను తగ్గించటానికి చూడటం ఏమిటి? నింపబడటం కదా కావాల్సింది, విస్తారంగా ప్రజలు రావటం కదా కావాల్సింది. ఎంత ఎక్కువ మంది కాంగ్రిగేషన్ వస్తే అంత మంచిది కదా. మేమేమో ప్రజలు రావాలి రావాలనే ప్రయాస పడుతుంటే మరి యేసు ప్రభువారు ఆ ప్రజల సంఖ్య తగ్గించటానికి చూడటం ఏమిటి అని మీరు అనుకోవచ్చు. ఈ మాటను బట్టి ఆశ్చర్యపడచ్చు. నిజమండి, అది వాస్తవం. చెప్పిన ఆయన సామాన్యుడు కాదుగా, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన దైవజనుడు.
ఇంత గొప్ప దైవజనుడి నోట వినపడిన మాట. ఆయన కూడా వాక్యాన్ని ఆధారం చేసుకోకుండా మాట్లాడలేదండి. మీరు కూడా చదవండి, యోహాను సువార్త ఆరో అధ్యాయాన్ని గనక మనం చూస్తే జాగ్రత్తగా, ఆ ఆరో అధ్యాయంలో బోలెడు మందిని యేసయ్య ఖాళీ చేశాడు. ఖాళీ చేయటం అంటే ఫిల్టర్ చేయటం అన్నమాట. ఆయనతో ఉండేదెవరో, వెళ్ళేదెవరో, ఎవరు ఆయనతో ఉండగలిగిన వ్యక్తులో, ఎవరు ఉండలేని వ్యక్తుల్లో, ఎవరు ఆ రాజ్యానికి చెందినవారో, ఎవరు ఆ రాజ్యానికి చెందనివారో ప్రభువు తెలుసు గనక యోహాను సువార్త ఆరో అధ్యాయంలో ఆయన దగ్గరకు వచ్చినటువంటి వారిలో బోలెడు మంది ఆయన చెప్పిన మాటలకు విడిచి వెళ్ళిపోయారు. మరి ఎన్నడూ ఆయన్ని వెంబడించలేదు అన్న మాటలు కూడా ఆ ఆరో అధ్యాయం చివరి వచనాల్లో ఉంటుంది. నేను ఇప్పుడు చదవటం లేదు, కానీ దయచేసి మీరు ఒకసారి చూసుకోండి. అక్కడ పేతురు మిగతా అపోస్తులు అందరూ నిలిచి ఉంటే ప్రభు అడిగాడు, మీరు కూడా వెళ్ళిపోవాలని అనుకుంటున్నారా? అందరూ వెళ్ళిపోయారు, మీరు కూడా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి ప్రభు చెప్పాడు. అప్పుడు పేతురు అన్నాడు, మేమెక్కడికి వెళ్ళగలం ప్రభువా? నీవే నిత్య జీవపు మాటలు గలవాడవు. నిన్ను విడిచి మేము ఎలా వెళ్ళగలం? నిన్ను విడిచి మేము అసలు ఎలా ఉండగలమయ్యా అన్నాడు పేతురు. ఉండలేము, వెళ్ళలేము, నువ్వు మాకు కావాలి. ఆ అన్నటువంటి వ్యక్తులతోనే ఆ కొద్ది మంది, ఆ పన్నెండు మంది అపోస్తలులు, అందులో కూడా ఒక వ్యక్తి తప్పిపోయాడు, మరొక వ్యక్తిని చేర్చుకున్నారు. ఆ కొద్ది మంది అపోస్తలులతోనే యేసు ప్రభువారు ప్రపంచానికి సువార్తను అందించాడు. దేవుని నామానికి స్తుతి కలుగును గాక. ప్రియులారా, బైబిల్లో చాలా స్థలాల్లో చూడండి, యేసు ప్రభువారు ఫిల్టర్ చేశాడు, తగ్గించాడు సంఖ్యని. అవసరం లేదు వీళ్ళు, ఎందుకు ఉపయోగం, ఇలాంటి వాళ్ళు ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే అని ప్రభువారు తగ్గించాడు. ప్రియబిడ్డ, వాస్తవం, దైవజనుడు చెప్పిన మాట వాస్తవం, లేఖనం వాస్తవం. ఈ రోజున మనం ఏం చేస్తున్నాం? మందిరాన్ని నింపటానికి చూస్తున్నాం. ముఖ్యంగా మనం దేని మీద దృష్టి పెట్టామో తెలుసా? జనం, ధనం, ఘనం. ఈ మూడు మాటలు, జనం, ధనం, ఘనం. విస్తారంగా ప్రజలు వచ్చేసేయాలి. ప్రజలు వస్తే చాలు, ప్రజలు కావాలి మాకు ఏదో ఒక రకంగా ఎట్టోగట్ట. అందుకే ప్రజలను తీసుకురావటం కోసం, ప్రజల్ని మందిరం దాకా నడిపించటం కోసం చాలా ప్రయత్నాలు, చాలా ప్రయాస, కొన్ని కొన్ని ఏదో టెక్నిక్స్, ఏయో కొన్ని జిమ్మిక్కులు వాడినట్టు వాళ్ళని ఆకర్షించడానికి రకరకాల ప్లాన్లు. పాతకాలపు భక్తులేమో మోకాళ్ళ మీద పడి ప్రార్థన ద్వారా ఆత్మలు సంపాదించారు. ఈరోజు మనం ప్రజల నాడిని కనిపెట్టి ఎలా వస్తారు, వారికి ఏమి ఆశ చూపిస్తే వస్తారు, ఎలాంటి టెక్నిక్స్ వాడితే వస్తారు, మనం ఎలా చేస్తే ప్రజలు ఎడదాకా వస్తారు, మా మందిరం ఎలా నిండిద్ది అన్నటువంటి ఆలోచన మీద మనం భలే దృష్టి పెట్టాం. ఎందుకు జనం? ధనం కోసమా? నిజమే, చాలామందికండి డబ్బే ముఖ్యంగా ఉంటుంది. ఈరోజు దేవుని సేవలో ఉన్నవారు అందరూ కూడా సరైన సేవకులని చెప్పలేమండి. ధనాపేక్ష సమస్త కీడులకి మూలమని వినపడుతున్నా, డబ్బు కోసం సేవ చేయకూడదని మనకు తెలుస్తున్నా, మనం సేవ చేస్తూ వెళ్తుంటే మన అవసరాలు తీర్చున్నట్లుగా దేవుడు డబ్బును పంపిస్తాడు అనేది మనం నేర్చుకోవలసి ఉన్నా, దానికోసమే మనం సేవ చేస్తున్నాం అన్నట్టుగా ప్రియులారా, మరి ఆ డబ్బు కొరకు రకరకాల ఆలోచనలు, ప్లాన్లు. జనం ఎక్కువ వచ్చేస్తే ఎక్కువ కానుకొచ్చిద్దేనా, డబ్బు కోసం రాజీ పడుతున్నామా, ఇంకేవో రకరకాలుగా బోధలో కూడా నాణ్యత తగ్గించేసామా, వీళ్ళు వెళ్ళిపోతే వాళ్ళు వెళ్ళిపోతే అయ్యో మాకు ఎలా దశం భాగం డబ్బు అని అట్లా ఏమన్నా ఆలోచిస్తున్నామా మనం? ఎక్కువ మంది అలాగే ఆలోచించేవారు ఈనాడు సమాజంలో ఉన్నారు. మూడోదిగా మనం ఆలోచిస్తే ఘనత కొరకు చూసేవారి సంఖ్య కూడా చాలా ఉంది. ఏదో రకంగా మాకు ఫేమ్ కావాలి, మంచి పేరు వచ్చేయాలి. అందుకే ఈ రోజున సరిగ్గా వాక్యం తెలియని వారు, సరైన సంఘాన్ని కట్టలేని వారు కూడా, వాక్యానుసారమైన పునాది మీద సంఘం నిర్మించలేని వారు కూడా ఊరకట్లా వచ్చి రాకముందే యూట్యూబ్లో పడి ఏదో ఒక రకంగా ఫేమ్ సంపాదించుకోవాలి అని అందులో తిరుగుతున్న వాళ్ళు, పరిగెత్తుతున్న వాళ్ళు, మాకు మంచి పేరు ఎలా వస్తుందా అని చెప్పి ఎక్కువ ఆశపడి ఆలోచిస్తూ ముందుకు పరుగులెత్తుతున్న వారిని బోలెడు మందిని మనం చూస్తున్నాం. ప్రియులారా, ఉన్న సేవకులందరూ దైవ సేవకురాండ్రు, సేవకులందరూ ఇలాగే అన్ని నంటలేస్తుమా? చాలా శ్రేష్టమైన దైవజనులు ఉన్నారు. ప్రభు కొరకు ప్రాణాలను కూడా లెక్క చేయనటువంటి గొప్ప దైవజనులు ఉన్నారు. వారి ఆశ అంతా కూడా దేవుని ఆత్మల రక్షణ కొరకే కానీ పరలోకంలో దక్కే పేరు కొరకు, పరలోకంలో దక్కే ధనం కొరకు, పరలోకంలో దక్కే ఆ ఘనత కొరకు, ఆ బహుమానం కొరకే తప్ప ఇహ సంబంధమైన ఇప్పుడు మనం చెప్పుకున్నామే ఒక మూడు మాటలు, వాటిలో ఏమీ లేదు. జనం కోసం వారు చేయరు, ధనం కోసం చేయరు, ఇక ఫేమ్ కోసం ఏమి చేయరండి. ఈ లోకంలో మంచి పేరు బాగా వినపడాలని అట్లేం చేయరు. మేమందరికి తెలిసిపోవాలని అట్లాంటి ఉద్దేశంతో చేయరు. వాళ్ళు చేస్తూ వెళ్తుండగా ప్రజలకి దేవుడే తెలియచేస్తాడు. అదొక కోణం. అది చాలా మంచిది, చాలా మంచిది.
కానీ ఎక్కువ శాతం జనం, ధనం, ఘనం మూడే వీటి కోసం పరిగెత్తుతున్నారు. ఆ పరిగెత్తే దిశగా ప్రజలను నింపటానికి చూస్తున్నారు. ప్రియులారా, నేను అంటాను, ధనం కోసం మనసు పెట్టొద్దు, ఘనం కోసం మనసు పెట్టకూడదు. అవన్నీ కూడా దేవుని దృష్టిలో చాలా అసహ్యమైనది. మన హృదయం వాటి మీద ఉండకూడదు, మన ఆశ ఆలోచనలు వాటి మీద ఉండకూడదు. వాటి కొరకు జనం వస్తే బాగుంటుంది అని ఊరక ప్రజలను నింపటానికి మనం చూడకూడదు. మరి దేని కొరకు చూడాలయ్యా అంటారా? మందిరానికి విస్తారమైన ప్రజల్ని పరిశుద్ధాత్ముడు నడిపిస్తే మంచిదే. కానీ ఆ వచ్చినటువంటి వ్యక్తులు ఇక్కడ దాకా రావటం కాదు, అక్కడ దాకా వెళ్ళేటట్టు చూడాలి. గుర్తుపెట్టుకోండి, మందిరం దాకా ప్రజలు రావటం కాదు, పరలోకానికి ప్ర ప్రజలు వెళ్ళేటట్టు చూడాలి, అక్కడ దాకా వెళ్ళేటట్టు చూడాలి. ఈనాడు ఎక్కువ మంది అండి ఇక్కడ దాకా వస్తున్నారు, కానీ అక్కడ దాకా మరి ఎంతవరకు వెళ్తారో, ఎంతవరకు ఆ మార్పు ఉందో, ఎంతవరకు ఆ మారు మనసుకు తగినటువంటి ఫలాలు ఫలిస్తున్నారో, ఆ మారు మనసుకు తగిన ఫలం ఎంతవరకు ఫలిస్తున్నారో చాలా ఆశ్చర్యంగా ఉంది, చాలా తక్కువగా కనపడుతుంది. పరిశుద్ధ గ్రంథంలో దైవజనుడైన పౌలు ఈ మాట అన్నాడు, ఒకసారి మీరు చూడండి. దైవజనుడైన పౌలు కొలస్సీలకు రాసినటువంటి మొదటి పత్రిక ఇరవై ఎనిమిదో వచనం, ప్రతి మనుష్యుని ప్రతి మనుష్యుని ఒకళ్ళిద్దరిని కాదండి, ప్రతి మనుష్యుని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలవబెట్టుకొనవలెనని. ప్రతి మనుష్యుని క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి, ఇక్కడ దాకా రావటం కాదు, వచ్చిన వ్యక్తి సంపూర్ణుడవ్వాలి. ఆ దిశగా బోధించాలి. ఆ రీతిగా ఆత్మల రక్షణ కొరకు, ఆత్మలు ఫలభరితంగా ఉండటం కొరకు మనసు పెట్టాలి. క్రీస్తునందు ప్రతి మనుష్యుని సంపూర్ణునిగా చేసి ఆయన ఎదుట నిలవబెట్టవలెనని సమస్త విధములైన జ్ఞానముతో మేము ప్రతి మనుష్యునికి బుద్ధి చెప్పుచు ప్రతి మనుష్యునికి బోధించుచు ఆయనను ప్రకటిస్తున్నాం. మేము ఆయన ఎందుకు ప్రకటిస్తున్నాం? మేమెందుకు ప్రజలకి బుద్ధి చెబుతున్నాం? మేమెందుకు ప్రజలకి బోధిస్తున్నాము? ఎందుకు బుద్ధి చెప్పటం, ఎందుకు బోధించటం, ఎందుకు ప్రకటిస్తున్నాము అంటే ప్రతి మనిషిని ఆయన ఎదుట నిలవబెట్టాలి. ఎలా చేసి? క్రీస్తునందు సంపూర్ణునిగా చేసి. ప్రియబిడ్డ, ఈరోజు మన మందిరాలకు వచ్చినటువంటి వారికి సంపూర్ణత ఉందా? అసలు ఆ దిశగా అడుగులు వేస్తున్నట్టయినా కనపడుతుందా? అసలు మారు మనసుకు తగిన ఫలాన్ని ఫలించినట్టుగా మనం చూడగలుగుతున్నామా? ఎంతోమంది చెడులో, పాపంలో, అసహ్యమైన కార్యాల్లో ఉండి దేవుని మనసుని ఎంతో బాధ పెడుతుంటే వారిని బట్టి కూడా అమ్మో మా సంఘంలో ఇంతమంది ప్రజలు ఉన్నారు కదా అని చెప్పి ప్రజలు కనపడుతుంటే ఒక ఆనందం, వారిచ్చేదాన్ని బట్టి ఒక ఆనందం.
ఇంతమంది ప్రజలు పాస్టర్ గారికి ఉన్నారు, పెద్ద సంఘం, ఒక ఘనత వస్తుంది కాబట్టి ఒక ఆనందం. ఉపయోగం లేదండి, మూడు ఉపయోగం లేదు. అసలు ఈ ప్రజలందరూ రేపు ఎక్కడికి వెళ్తారు? ఆ దిశగా బోధించటం లేదు అసలు. ఎందుకంటే అలా బోధిస్తే ప్రజలకు నచ్చదు, వారికి నచ్చినట్టు చెప్పాలి. ఏమండి దైవజనుడా, నేను ఒక మాట అడుగుతాను, ఇంతకీ నిన్ను దేవుడు పిలిచాడా? దేవుడు పిలిస్తే వచ్చిన సేవకుడివేనా? దేవుడు పిలిస్తే వచ్చిన దైవజనుడివే అయితే, దైవ సేవకురాలివే అయితే, దేవుని మనసు ఏది చెప్తుందో, దేవుని వాక్యం ఏది బోధిస్తుందో, ప్రజలు మెచ్చుకున్నా నొచ్చుకున్నా ఉన్నది ఉన్నట్టు చెప్పేవాడే దైవజనుడు. బైబిల్లో నిజమైన సేవకుల్ని చూడండి, ముఖం మీద చెప్పేశారు ఇది నిజం అని. తద్వారా ఇబ్బందులు ఎదుర్కొన్నారు సేవకులు అనేకుల చేతుల్లో, రాజుల చేతుల్లో. కానీ ఉన్నది ఉన్నట్టు చెప్పేశారు. అది నిజమైన సేవ. ఏదో లోక సంబంధమైన డబ్బు కొరకు, ఘనత కొరకు ప్రజలు వేరొక మందిరానికి వెళ్తారు, లేదు మా దగ్గరే ఉండాలి అంటూ కేవలం ఏదో వా వాళ్ళ నాడిని కనిపెట్టి వాళ్ళకు అవసరమైనవి, వారికి ఇష్టమైనవి, వారికి నచ్చేవి, ఇహ సంబంధమైన ఆశీర్వాదాలే. మీరు దీవించబడతారు, మీ పిల్లలు దీవించబడతారు, మీకు అట్ట మీరిట్ట, మీకు ఉద్యోగం వస్తుంది, మీకు ప్రమోషన్లు వస్తాయి, ఇహి తప్ప ఏమంటే అసలు అక్కడ ఆ వ్యక్తి క్రీస్తునందు సంపూర్ణుడు అవుతున్నాడా, అవటం లేదా? సరైన మారు మనసు ఉందా? మారు మనసుకు తగిన ఆ ఫలం ఫలిస్తున్నాడా? దేవుని నామానికి ఘనత వచ్చేటట్టు బ్రతుకుతున్నాడా? ఈ రాత్రి యేసుక్రీస్తు వారు వస్తే, లేక మన ఎదుట కూర్చున్నటువంటి ఆ విశ్వాసి చనిపోతే నిత్య రాజ్యానికి వెళ్తాడా, నిత్య నరకానికి వెళ్తాడా? క్రీస్తునందు ప్రతి మనిషి సంపూర్ణుడు అవ్వాలి కదా అంటూ పౌలు యొక్క గుండె కొట్టుకున్నట్టు మన గుండె కొట్టుకొనుగాక. బోధించాలి ఆ బిడ్డలకు ఇహ సంబంధంగా ఉన్న అవసరాలేంటో వాటి కొరకు బోధించి ప్రార్థించాలి. కానీ అవి మాత్రమే చేయకూడదు. వాటికంటే మించి ఎక్కువసేపు, ఎక్కువ శాతం వారు సంపూర్ణతలోకి రావాలని ఈరోజు ప్రార్థించే వారిని మన సంఘాల్లో చూడగలుగుతున్నామా? ఈరోజు క్రమంగా ఆరాధనకు వచ్చేవారిని చూడగలుగుతున్నామా? వచ్చిన మనసు పెట్టి దేవుని వాక్యాన్ని వినేవారిని చూడగలుగుతున్నామా? ఉపవాస ప్రార్థనలు చేసేవారిని చూడగలుగుతున్నామా? దేవుని మీద ప్రేమతో పరిచర్య చేసే బిడ్డల్ని చూడగలుగుతున్నామా? దేవుని కొరకు, ఆయన పని కొరకు దైవజనుడికి నిండు మనసుతో ఇవ్వగలిగినటువంటి వ్యక్తుల్ని చూడగలుగుతున్నామా? ప్రభు రాకడలో ఎత్తబడతారు వీళ్ళు గ్యారంటీ అని మనకు అనిపిస్తుంది అసలు వారిని చూస్తుంటే? ఈరోజు ప్రతిరోజు బైబిల్ చదివేవారు మన సంఘంలో కనపడుతున్నారు. అసలు బైబిల్ చదివేవారు ఉన్నారండి? అడిగి చూడండి. పెద్ద పెద్ద చదువులు, ఒక్కసారి కూడా బైబిల్ పూర్తిగా చదివిన వారిని మన సంఘాల్లో చూడలేకపోతున్నాం. అడిగి చూడండి, మీ చర్చిలో చేతులు ఎత్తిచ్చి చూడండి, ఒక్కసారి బైబిల్ అంతా మీరు పూర్తిగా చదివిన వాళ్ళు చేయెత్తమనండి, ఎంతమంది తేల్తారో చూడండి.
ఆ వాక్యానుసారంగా జీవిస్తున్న వ్యక్తుల్ని మీరు కనిపెట్టండి, చూడండి. నా ప్రాణం పోయినా ఒక అబద్ధం కూడా నేను ఆడను. I am Christian, నేను క్రైస్తవుణ్ణి, నేను యేసుక్రీస్తు బిడ్డని, నేను పరిశుద్ధంగా జీవించాలి, ఒక అబద్ధం ఆడటానికి నేను లోకస్తుని కాదు. అలాంటి వ్యక్తిని మీరు గమనించండి. క్రీస్తునందు ఆ సంపూర్ణత ఏది? అసలు ఆ బోధ ఏది? ప్రియ దైవజనుడా, ఒక రోజున దేవునికి నువ్వు చాలా లెక్క చెప్పాల్సి ఉంది. ప్రజలు మారారో మారలేదో, ఎలా ఉన్నారో అది సెకండ్ పాయింట్. ముందు నువ్వు బోధిస్తున్నావా లేదా ఫస్ట్ పాయింట్. నువ్వు చెబుతున్నావా లేదా, బోధిస్తున్నావా? వారి కోసం ప్రార్థించు, బోధించు. నీ సంఘాన్ని కొంతమంది వదిలిపెట్టి వెళ్ళినా పర్వాలేదు, పాపాన్ని పాపంగానే ప్రకటించు. దైవజనుడైన బిల్లీ గ్రహం గారు ఒకసారి అన్నారు, విషం బాటిల్ మీద తేనె అని స్టిక్కర్ వేస్తే ఏం జరిగిద్దని అడిగాడు. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టుగా పాపాన్ని ఖండిస్తూ ఆయన బోధిస్తుంటే ప్రజలు అంత ముక్కుసూటిగా పాపాన్ని ఖండించి బోధించొద్దయ్యా అని చెబుతుంటే ఆయన అన్నాడు, విషం బాటిల్ ఉందనుకోండి మీ ఇంట్లో, దాని మీద తేనె అనే స్టిక్కర్ వేసామనుకో ఏం జరిగిద్ది అన్నాడు. పొరపాటున అది తేనె అనుకొని తాగి ప్రజలు చచ్చిపోతారుగా. విషాన్ని విషంగానే ఉండాలి, అది ప్రమాదం, విషమనే రాయాలి, పాపాన్ని పాపంగానే చెప్పాలి. అలా చెబితేనే వారు మారు మనసు పొందుతారు, దేవునిలో బలపరచబడతారు, క్రీస్తునందు సంపూర్ణులుగా క్రమక్రమంగా మార్చబడతారు. కొంతమంది మనల్ని వదిలిపెట్టి వెళ్ళొచ్చు, మనం అనేక మందికి నచ్చకపోవచ్చు, అనేక మందికి ఇష్టం మనం ఉండకపోవచ్చు, మనకు వచ్చే డబ్బు పెద్దగా రాకపోవచ్చు, జనం తగ్గిపోతే డబ్బు రాదుగా, రాకపోవచ్చు. కావాలంటే మన దగ్గరే కూర్చున్న వాళ్ళు కూడా, మందిరంలో ఉన్నవారు కూడా ఏదో ఇక తప్పదు కదా వెళ్ళాలి అంటూ మన దగ్గరకు వచ్చి కూర్చుంటారు. రూపాయి కానుక మనకిచ్చే మనసు వారికి ఉండకపోవచ్చు, డబ్బు పరంగా తగ్గిపోవచ్చు, కానుక తగ్గొచ్చు, పర్వాలేదు. అంత పేరు కూడా మనకు రాకపోవచ్చు. అసలు ఈ పాస్టర్ గారు పెద్ద మంచోడు కాదండి, పద్దాల ఇలా బోధిస్తాడు అనొచ్చు. ప్రియబిడ్డ, ఈ మూడు నా జీవితంలో నా సేవలో ఉన్నాయి. ప్రజలు తగ్గిపోవటం నేను చూస్తున్నాను. చాలా ఆర్థిక పరంగా నా మీద ఉన్నటువంటి బాధతో, కోపంతో కానుక ఇవ్వనటువంటి వ్యక్తుల్ని బోలెడు మందిని మా సంఘంలో నేను చూస్తున్నాను. తిరిగి పెద్ద పేరు ఏమీ నాకు వచ్చినట్టు లేదు. ఎందుకంటే మరి మా పాస్టర్ గారు అట్టా ఇట్టా అని చెప్పుకునే సంఘం కూడా నాది కాకపోవచ్చు. ఏం పర్వాలేదు, నేను ఎంత సంతోషంగా ఉన్నానో ప్రభువులో. ఎందుకంటే నేను సంఘంలో ఉన్న, సమాజంలో ఉన్న, పబ్లిక్ మీటింగ్స్లోనైనా నేను ఈ వర్తమానాలే ధారాళంగా బోధిస్తున్నాను. ఎందుకంటే ప్రతి మనిషి క్రీస్తునందు సంపూర్ణుడవ్వాలి. అదే సమయంలో సంఘంలో ఈ శ్రేష్టమైన వాక్యానికి ఇష్టపడి కట్టుబడి దైవజనుడు మా ఆత్మల మీద దృష్టి పెట్టాడు, మా జేబు మీద కాదు. అందుకే ఆయన ఉన్నది ఉన్నట్టు బోధిస్తున్నాడు. బోలెడు పోగొట్టుకున్నా సరే, డబ్బు పోయినా, మనుషులు పోయినా, పేరు పోయినా ఉన్నది ఉన్నట్టు బోధిస్తున్నాడు మా దైవజనుడని. అలాంటి ప్రేమతో ఇప్పటికీ మందిరంలో స్థిరపరచబడి ఎంతో ఆశతో వాక్యం వినే పిల్లలు కూడా మా పరిచర్యలో బోలెడు మంది ఉన్నారు. ఎంత పెద్ద పరిచర్య కట్టామని కాదు, చిన్నదా పెద్దదని కాదు, ఎంత క్వాలిటీ కలిగిన పరిచర్య కట్టాము అన్నదే చాలా ముఖ్యం. ప్రియా దైవజనుడా, నేను ముగించే ముందు ఒక్క మాట. ఏదో ఒక రకంగా ప్రజల్ని నింపేద్దాం మందిరంలో అట్ట చూడొద్దండి, అట్ట చూడొద్దు. కొద్దిమంది ఉన్నా సరే పరిపూర్ణులు ఉన్నారా? పరిపూర్ణతలోకి వెళ్తున్నారా? భక్తి కలిగిన వారిని తయారు చేయగలుగుతున్నామా? అసలు అలా బోధించగలుగుతున్నామా? అలా చూడండి. క్రీస్తునందు ప్రతి మనుషుణ్ణి సంపూర్ణునిగా చేయండి. రేపు ఆయన ఎదుట మనం నిలవబెట్టాలి. ఆ రోజున సిగ్గు పడనక్కర్లేని పనివాడిగా నువ్వు నేను తల ఎత్తుకోవాలి న్యాయపీఠం ఎదుట. మన పరిచర్య అంతా తగలబడి కాలిపోయి సిగ్గుతో తలదించుకునే వారిగా ఉండకూడదు. ఇక్కడి వరకే ఈ కాంగ్రిగేషన్ అమ్మో ఎంత అనుకోవటానికి, అక్కడికి రాకపోతే ఉపయోగం ఏముంది? ఆగి ఆలోచించండి. ప్రారంభంగా బిల్లీ గ్రాహం గారు చెప్పిన మాటతో మళ్ళీ ముగిస్తాను. మనమేమో మందిరాలు నింపాలని చూస్తున్నాం, యేసు ప్రభువారు ఖాళీ చేయటానికి చూస్తున్నాడు. ఫిల్టర్. ఒకవేళ మీ చర్చిలో నమ్మకంగా నువ్వు బోధిస్తూ ఉంటే, ఈ మధ్యకాలంలో విజయవాడ ప్రసాదంపాడు మీటింగ్ అయిపోయిన తర్వాత ఒక దైవజనుడు నాతో చెప్పాడు, నేను అలా దిగి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఒక సేవకుడు నా చేయి పట్టుకొని అన్నాడు, అయ్యా ఈరోజు రాకపోయి ఉంటే ఇంత అమూల్యమైన వర్తమానం నేను మిస్ అయిపోయేవాడిని. ఉన్నది ఉన్నట్టు మీరు చెప్పారు, స్వచ్ఛమైన సువార్త మీరు అందించారు. ఆ పాతకాలపు భక్తులు చెప్పినట్టుగా ఆ కోణంలో చెప్పాడు ఆయన. చెప్పినట్టుగా ఉన్నది ఉన్నట్టు బోధించారయ్యా మీరు, సంతోషం. ఇలాంటి వారు ఈ రోజుల్లో చాలా తక్కువగా ఉన్నారు. ఆయన అన్న మాటలు చెప్తున్నాను. నేను కూడా, ఆయన అంటున్నాడు, నేను కూడా మా చర్చిలో ఒక యాభై అరవై మంది ఉంటారండి నాకు. మా చర్చిలో నేను ఉన్నది ఉన్నట్టుగా ఇలా బోధించటాన్ని బట్టి చాలా మందికి నేనంటే నచ్చటం లేదండి అన్నాడు. నేను ఒక్క అర నిమిషం, ఎంత ఎక్కువసేపు మేము లేము, ఒక్క రెండు మూడు నిమిషాలు అంతే. నేను చివరిలో ఒక్క అర నిమిషంలో ఒక చిన్న మాట చెప్పాను ఆయనకి వెళ్తూ. ఏమన్నానో తెలుసా? మీరు అనేక మందికి నచ్చటం లేదు అంటే దేవునికి బాగా నచ్చుతున్నారు, మీరు మంచి బోధ చేస్తున్నారు, అదే దానికి ఒక గుర్తు. మీరు అనేకులకు నచ్చటం లేదంటే దేవునికి బాగా నచ్చారు మీరు. ప్రజలకు నచ్చటం లేదంటేనే మీరు మంచి బోధ చేస్తున్నారని అదే ఒక గుర్తు. దేవునికి మీరు బాగా నచ్చారు, ధైర్యంగా ఉండండి, మీరు అలాగే ఉన్నది ఉన్నట్టు చెబుతూ ఉండండి, తప్పకుండా దేవుడు మీకు తోడుగా ఉంటాడు అని చెప్పాను. ప్రియ బిడ్డ, దైవజనుడా, దైవ సేవకురాలుగా ఉన్న తల్లి, మీరందరూ ఆగి ఆలోచించి ఒక్కసారి మీరు బోధించేది, మీరు చేసే పరిచర్య ప్రభువుకి సంతోషాన్ని కలిగించేదే?
ప్రజలను నింపటమా, నిత్య జీవానికి తీసుకెళ్ళటమా, ఏది ముఖ్యం? ఒక్కసారి ఆగండి, ఆలోచించండి, కాస్త యూటర్న్ తీసుకోండి, ప్రార్థన చేసుకోండి, మోకాళ్ళ మీద పడి మళ్ళీ మీ బోధలో నాణ్యతను పెంచుకోండి. ప్రభు మెచ్చుకునేటట్టు, ప్రభు సంతోషపడేటట్లుగా, ఆయన ఆనందించి సంతోషపడేటట్లుగా మీ బోధను మార్చుకోండి. దేవుడు వాడుకుంటాడు. అలాంటి వారి కోసమే ప్రభువు చూస్తున్నాడు. God bless you. దైవకృప మీ అందరికీ తోడై ఉండును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. దైవజనుడనే ఈ చక్కని కార్యక్రమం ద్వారా మీ బిడ్డలతో మీరు మాట్లాడారు. ప్రభువా, మేము ఒక శ్రేష్టమైన బోధ చేయాలి, శ్రేష్టమైన సంఘాన్ని కట్టాలి. అది చిన్నదైనా పర్వాలేదు. జనం కోసం, ధనం కోసం, ఘనం కోసం మేము పనిచేయకూడదు. ఆత్మల రక్షణ కొరకే పనిచేయాలి. ఏదో ఒక రకంగా మందిరాన్ని నింపటం కాదయ్యా, వారిని పరలోక రాజ్యానికి తీసుకురావాలని భారంతో, ఆశతో, తపనతో మేమందరం సేవ చేయాలి. నన్ను కూడా కలుపుకొని నేను ప్రార్థిస్తున్నాను ప్రభు, మాకు సహాయం చేయండి. ప్రభువా, భలా నమ్మకమైన మంచి దాసుడా అని ఒకరోజు మీరు మెచ్చుకునేటట్లుగా మేము సేవ చేయవలసి ఉంది. ఈ వర్తమానం విన్నటువంటి బిడ్డలు ఏదో మందిరం నిండా ప్రజలు వచ్చారని కాదు, కానీ మారు మనసు పొందిన వారు ఎంతమంది ఉన్నారు అన్నది ఒక్కసారి వారు గ్రహించుకొని సరైన బోధ చేస్తూ అనేక ఆత్మలను మీలో సంపూర్ణులుగా చేసి మీ ఎదుట నిలవబెట్టేటట్లుగా బోధించటానికి, హెచ్చరించటానికి, గద్దించటానికి, ప్రకటించటానికి సహాయపడండి. ఈ ఆశ కలిగిన ప్రతి బిడ్డను దీవించండి. ఈ రీతిగా మేము ముందుకు వెళ్తుంటే మీరు మాకు తోడై ఉన్నారు కనుక మాకే కొరత రాదు. గాయపడ్డ మీ చేతుల్లో పెట్టుకుంటూ ఏసునామాని ప్రార్థన మనవులు అడుగుచున్నాను తండ్రి. Amen, amen. God bless you. దేవుని మహాకృప మీకు తోడై ఉండును గాక. ఆమేన్. కలుసుకుందాం.